ముందుగా అందరికీ ప్రైజ్ the lord. And మనం ఫెలోషిప్ వీక్ ఆఫ్ ప్రేయర్లో ఆరవ రోజున మనం అందరం ప్రభునామంన కూడుకొని ఉన్నాము. మనం ముందు రోజు చూసినది డే ఫైవ్గా ఉమ్మడి నడక అనగా కామన్ వాక్. మనం ప్రభు ప్రభు ప్రేమలో ఎలా నడవాలి, ఐక్యతగా ఎలా నడవాలని మనం నిన్న చూచి ఉన్నాం. ఈ రోజు టాపిక్ ఏంటంటే ఉమ్మడి మహిమ అనగా కామన్ గ్లోరీ. మనం ఇక్కడ చూసినట్లయితే యోహాను సువార్త యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పది నుంచి పదమూడు వరకు. నావన్నీయు నీవి, నీవియు నావి, వారి యందు నేను మహిమపరచబడి ఉన్నాను. లోకములో ఉండను గాని వీరు లోకములో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని, నేను వారిని భద్రపరిచితిని. గనుక లేఖనము నెరవేరునట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవ్వడును నశింపలేదు. ఇప్పుడు నేను నీ వద్దకు వచ్చుచున్నాను. నా సంతోషము వారి యందు పరిపూర్ణమగునట్లు లోకమందు ఈ మాట చెప్పుచున్నాను. మనం ఇక్కడ గమనించినట్లయితే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం మొత్తం యేసుక్రీస్తు ప్రభు తండ్రికి ప్రార్థన చేయుచున్నాడు. సో ఈ ఎంటైర్ John చాప్టర్ సెవెంటీన్ ఏంటంటే ఒక సంభాషణ between Jesus Christ our Lord and the Father in heaven. పరలోకమందున్న మన తండ్రికి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రార్థనా విజ్ఞాపన మనం ఇక్కడ గమనించవచ్చు. ప్రభు ఇక్కడ ఏమని చెప్పుచున్నారంటే, ప్రభు తన శిష్యుల కొరకు ప్రార్థించుచున్నారు ఇక్కడ. ఏమని అంటే, నేను ఎలాగైతే ఆ, తండ్రి క్రీ ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఎలాగైతే మహిమపరిచి తన మహిమను సమానంగా ఇచ్చి ఉన్నాడో ప్రభువుకు, అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా తను భూమిపై జీవించినంత కాలం తండ్రి అయిన దేవుడికి మహిమను తిరిగి ఇచ్చి ఉన్నాడు. అది మనం ఇక్కడ గమనించవచ్చు.
కానీ ఈ ఈ మధ్య భాగంలో మనం చూసినట్లయితే, నేను వాని యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు తమ శిష్యుల గురించి ఇక్కడ ప్రార్థన చేసి ఉన్నాడు. ఎలా అనగా, తమ శిష్యులైన అందరినీ నేను కాపాడి తిని, కానీ ప్రవచనములు నెరవేర్చునట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో ఎవరు నశింపలేదు. మనం ఇక్కడ గమనించినట్లయితే నాశనపుత్రుడు అనగా the son of perdition or destruction అనగా జూడాస్ ఇస్కరియోత్, ఇస్కరియోతు యూదాని ప్రభు ఇక్కడ మెన్షన్ చేసినట్టు మనం గమనించవచ్చు. ఎందుకంటే ప్రభుకి ముందుగానే తెలుసు ఇస్కరియోతు యూదా తనను మోసగిస్తాడు, అంటే పన్నెండు మంది శిష్యుల్లోంచి తను సెపరేట్ గా అయిపోతాడు అని ప్రభుకి ముందుగానే తెలుసు. సో అందుకే ప్రభు తండ్రి అయిన దేవునికి ఇలా ప్రార్థించి ఉన్నాడు. మనం చూసినట్లయితే వారి యందు నేను మహిమపరచబడి ఉన్నాను. సో యేసుక్రీస్తు ప్రభు జీవించిన కాలం అంతయు, తన పరిచర్య చేసిన కాలం అంతా ఆ తండ్రి అయిన దేవుడి వద్ద నుంచి వచ్చిన మాటలే ప్రభు తన తమ శిష్యులకు చెప్పి ఉంటాడు. అనగా ప్రభు ఇలా చెప్తాడు, నేను మాట్లాడే మాటలన్నీ నా సొంత అధికారంతో నేను మాట్లాడట్లేదు, తండ్రి అయిన దేవుడి యొద్ద నుంచి ఈ మాటలన్నీ నాకు వచ్చి ఉన్నాయి. అంటే మనం ఇక్కడ గమనించవచ్చు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ మన తండ్రి పరలోకమందున్న తండ్రికి ఆయన ఎంత హై ప్రయారిటీ ఇస్తున్నాడు. మనం కూడా మన జీవితంలో తండ్రి అయిన దేవుణ్ణి మనం కూడా అటువంటి విధంగానే మనం మహి మహిమపరచాలి. సో మనం ఇక్కడ చూసినట్లయితే ఆ జో ఆ పదిహేడవ అధ్యాయంలో మనం తదుపరి గమనించినట్లయితే ప్రభువు కేవలం కేవలం వారి శిష్యుల కొరకే ప్రార్థించడు. మనం గమనించినట్లయితే మన కొరకు కూడా ప్రార్థించి ఉన్నాడు. మనం చూద్దాం, ఇరవై వచనం నుంచి మనం చూసినట్లయితే, మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి నా యొద్ద నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించటం లేదు. వారి వాక్యములను నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. మనం గమనించినట్లయితే ప్రభు కేవలం తన శిష్యుల కొరకే ప్రార్థించడం లేదు.
తన శిష్యులు ప్రభువు యొక్క మాటలను ఎలా అయితే లోకానికి తెలియజేశారో వారి వల్లనే మనం ఇప్పుడు ఈ bible కానీ స్క్రిప్చర్ కానీ చదవగలుగుతున్నాం. కేవలం ఇది పరిశుద్ధాత్మ ప్రేరేపణ ఇంకా ప్రభు యొక్క ప్రణాళిక కాబట్టి మనం చాలా ఫ్రీగా మనం మనకి బైబిల్స్ అవన్నీ అవైలబుల్గా ఉండి ప్రభు యొక్క మాటలను మనం చదవగలుగుతున్నాం. సో యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, సో ఎవరైతే నా మాటలను ఆయన శిష్యుల ద్వారా వినుచున్నారో వారిని కూడా, I mean అంటే అనగా మనము ఆ మాటలను చదువుచున్న మన కొరకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రికి ప్రార్థించున్నాడు. సో ఆయన ప్రభు మహిమ స్వరూపి. సో అంతటి మహిమ గల ప్రభు పాపులైన మన కొరకు ప్రార్థించడం ఏంటి అని మనం గమనించవచ్చు. ఎందుకనగా ఆయన ప్రేమ స్వరూపి. ఆయన ఎంత మహిమ గల దేవుడో అంత ప్రేమ గుణం, అంత అంత జాలి గుణం కలిగిన దేవుడు. అందుకే ఆయన మహిమలో మనల్ని కూడా కనుపరచుట కొరకు ప్రభు మన కొరకై ప్రార్థించి మనం కూడా ఒక సమాన మహిమలో మనం కూడా ఉండినట్లు ప్రభువు తండ్రికి ప్రార్థించి ఉన్నాడు. సో మనం గమనించినట్లయితే మనం ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలెను. నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని. ఇక్కడ మనం గమనించినట్లయితే మనం మనం ప్రార్థించే దేవుడు, మనం కీర్తించే దేవుడు త్రిత్వం కలిగిన దేవుడు. అనగా తండ్రి అయిన దేవుడు ప్రభువులోను, ప్రభువులోను తండ్రి అయిన దేవుడు నివసించి ఉన్నాడు. సో ఎలా అయితే ప్రభువు, తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడు ఏకమై ఉంటారో మనము కూడా ఆయన మహిమ ద్వారా ప్రభావితమై ఆయన్ని మనం ఇంకనూ గణపరిచి మనము కూడా ఆయన యొక్క మహిమ ద్వారా ఐక్యతగా ఉండాలని మనం ఇక్కడ గమనించవచ్చు. సో అంతటి మహిమా స్వరూపి అయిన యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ప్రార్థించడం మనం గమనించాం కాబట్టి మనం కూడా మనం ఇతర బిలీవర్స్ కొరకు, మన సంఘ సభ్యుల కొరకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ప్రభు యొక్క మహిమను గుర్తించే ఒక మన మంచి మాటల ద్వారా, ప్రభు యొక్క ప్రేరేపణ ద్వారా మనం కూడా జీవించాలి. సో మనం ఇంకో వాక్య భాగం ధ్యానించినట్లయితే రెండవ థెస్సలొనీక రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం పదకొండు నుంచి పన్నెండు. మనం ఆ ముందు వచనంలో కూడా గమనించినట్లయితే ఆ దినమున తన పరిశుద్ధుల యందు మహిమపరచుట మహిమపరచబడుటకు విశ్వసించిన వారందరి యందు ప్రశంసింపబడుటకు ప్రభు వచ్చినప్పుడు అట్టివారు ఆయన సుఖము నుండి ఆయన ప్రభావ మందలి మహిమ నుండి పారదోలబడి నిత్యనాశ నిత్యనాశనము దండన పొందుదురు. ఏలయనగా మేము మీకిచ్చిన సాక్ష్యము మీరు నమ్మితిరి. అందువలన మన దేవుని యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు కృప చొప్పున మీరు యందు మన ప్రభు అయిన యేసునామమును ఆయన ఆయన యందు మీరును మహిమనందునట్లు మేలు చేయవలెనని మీలో కలుగు ప్రతి ఆలోచన విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయుచు మన దేవుడు తన పిలుపునకు మిమ్మును యోగ్యులుగా ఎంచునట్లు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాము. సో మనం ఇక్కడ గమనించినట్లయితే పౌలు గారు ఆ విశ్వాసుల కొరకు ప్రార్థించుచున్నాడు. ఏలయనగా ప్రభువు ఆయన మనల్ని మహిమపరచుచున్నాడు. ఎలాగా? ఆయన మనల్ని ప్రేమించుట ద్వారా ఆయన మనల్ని మిక్కిలిగా ప్రేమించి ఆయన మహిమలో మనల్ని భాగస్థులుగా చేసుకుని ఉన్నాడు. అయితే end of this verse Paul గారు ఏం చెప్తున్నారంటే, ఆయన మనల్ని మహిమపరుస్తారు కాబట్టి మనము మంచి పనులు చేయుట మానక ప్రభువుని మనం ఇంకనూ గణపరచాలి. సో అక్కడ నాన్ బిలీవర్స్ కోసం కూడా మనం మంచి పనులు చేయాలి. సో మనం మంచి పనులు ఎందుకు చేయాలంటే ప్రభువుని గణపరచుట కొరకు, అంతేగాని it's not a అంటే ఇది లైక్ హెవెన్ కి ఒక హెవెన్ హెవెన్ కి ఒక రిక్వైర్మెంట్ గా మనం మంచి పనులు చేయకూడదు. ప్రభువు మన కొరకు ఆ పరలోకాన్ని ఉచితంగా ఇచ్చుచున్నాడు కాబట్టి మనం ఆయన కొరకు, ఆయనకు కృతజ్ఞత భావంతో ఉండుట కొరకు మనం మంచి పనులు చేయాలి. అలాగే ఉమ్మడి మహిమను మనం ఇతరులకు, మనం కూడా ప్రభువులో ఉన్న మహిమను మనం ఇతరులకు మనం ఇతరులకు షేర్ చేయాలి. సో మనం గమనించినట్లయితే ఇక్కడ క్రైస్తవుల యొక్క సఫరింగ్ గురించి కూడా మనం ఈ వాక్యంలో గమనించవచ్చు. ఎలా అనగా మనం ఈ వాక్యాన్ని ధ్యానిస్తే మనం ఏం గమనించవచ్చు ఏం గమనించవచ్చి ఉంటుంది అయితే, as a Christian as a Christian గా మనం ఎన్నో సఫరింగ్స్ కి గురవుతాం. మనకి యేసుక్రీస్తు ప్రభు ముందుగానే చెప్పి ఉన్నాడు, నేను లోకంలో వాడిని కాదు గనుక నన్ను నమ్మిన వారు లోకస్తులు కాదు. అంటే ప్రభు ప్రభు ఈ లోకంలో కేవలం మనల్ని సపరేట్ చేయడానికే వచ్చి ఉన్నాడు. ఆయన్ని ఎవరైతే విశ్వసిస్తారో వారిని ఆయన తనతో పాటు తీసుకొని పోవడానికి ప్రభు వచ్చి ఉన్నాడు. సో మనం క్రైస్తవ జీవితంలో జీవించున్నప్పుడు ఎన్నో పర్సిక్యూషన్స్ కి గురవుతాం. పబ్లిక్ గా కూడా మనం ఫెయిత్ ని మనం ధైర్యంగా ఇతరులకు చెప్పలేం. చా ఎన్నోసార్లు మనం christian గా మనం ఫెయిల్ అవుతూ ఉంటాం. కానీ మనం ప్రభువు నేర్పిన విధంగా ఏం పాటించాలంటే, ఆ ఎన్ని సమస్యలు వచ్చినా మనం ఆశ్చర్యపోకూడదు. ఎందుకంటే ప్రభు ముందుగానే మనకి చెప్పి ఉన్నాడు, ఎలాంటి సమస్యలు వచ్చినా నేను మీకు తోడై ఉన్నాను. ఎందుకనగా ఆ సమస్యలు మనకి ఎందుకు వస్తాయంటే మీరు నన్ను అనుసరించుచున్నారు కాబట్టి, మీరు సత్యాన్ని అనుసరించుచున్నారు కాబట్టి సత్యానికే ఎప్పుడు ఎక్కువ అగెనెస్ట్ గా ఉంటారు. ఎందుకంటే ఆ ఎప్పుడు మనం గమనించినట్లయితే నిజమే చాలా స్లోగా వెల్లడి అవుతుంది, కానీ అబద్ధం కానీ ఎలాంటి చెడు సంఘటన అయినా చాలా ర్యాపిడ్ గా చాలా ఫాస్ట్ గా మనం వెల్లడి అవడం చూస్తూ ఉంటాం. అలాగే ఎలా అయితే ప్రభు మన కొరకు సఫరింగ్, యాజ్ ఎ christian మనం ఖచ్చితంగా సఫర్ అవ్వాలి. ఆ సఫరింగ్ అనేవి మనం ఆబ్వియస్ గా ఎక్స్పెక్ట్ చేయాలని ప్రభు మనకు చెప్పి ఉన్నాడు. ఆ యొక్క నమ్మకం మనం ప్రభువుపై ఉంచి ఎలాంటి సమస్యలు వచ్చినా ప్రభువు మనకు తోడై ఉన్నాడనే వాగ్దానంని మనం జ్ఞాపకం చేసుకుని ఆయన కొరకు జీవించాలి. ఆయన్ని మహిమపరచుట కొరకు మనం సఫరింగ్స్ ని మన జీవితంలో అలో చేయాలి. ఎందుకనగా ప్రభు మనల్ని పరీక్షించు సమయాలు అవే. ఎందుకంటే ఎన్ని సమస్యలు, ఎక్కువ సమస్యలు వచ్చినప్పుడు మనం ప్రభుని విడిచిపెట్టే సంఘటనలు ఎన్నో రావచ్చు. That is the time God really test our faith. అలాంటి సమయాల్లోనే ప్రభు మన విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉంటాడనమాట. సో మనం ఎల్లప్పుడూ ప్రభు ఆయన మహిమా స్వరూపి కాబట్టి, ఆయన మహిమలో మనం భాగస్థులం కాబట్టి ఎన్ని పెర్సిక్యూషన్స్ వచ్చినా, ఎలాంటి సంఘటనలు వచ్చినా మనం ఎల్లప్పుడూ ప్రభు కొరకు ఆయన మహిమార్థమై మనం ఆ సమస్యలను ఎదుర్కొని, ఎలా అయితే యోబు గారు కానీ ఎన్నో christian బిబ్లికల్ క్యారెక్టర్స్ కానీ ప్రభువు మీద వాళ్ళు వారు పెట్టిన ఫెయిత్ ని ఎన్నడూ కోల్పోకుండా వారి జీవనాన్ని సాగించారో, మనం కూడా as a Christians, as a followers of Christ, మనం ఉన్న ఈ పెరిలియస్ టైమ్స్ లో ప్రభువుని మనం ఎన్నడూ విడిచిపెట్టకుండా ఆయన మహిమార్థమే మనం జీవించాలి. సో మనం యాజ్ ఏ కంక్లూజన్ గా ఏం నేర్చుకోవచ్చు అంటే, యాజ్ we glorify him, మనం ఆయనను మహిమపరుస్తున్నప్పుడు ఆయన తన ప్రేమ మరియు దయతో మనలను కూడా ఆయన మహిమపరుస్తాడు. ఎందుకనగా ఆయన మహిమ స్వరూపి. మనం ఎప్పుడైతే తమ తమ ఫాలోవర్స్, తన ప్రియ జనాంగమైన మనము ఆయన్ని మహిమపరచడం ఆయన గమనిస్తాడో, ఆయన ఖచ్చితంగా మనల్ని తిరిగి ఆయన మహిమపరుస్తాడు. సో ఆయనను ఆయన మనం ప్రభువు త్వరలోనే మధ్యాకాశానికి వచ్చినప్పుడు మనకు ఆయన మహిమ స్వరీ శరీరాల్ని ఆయన మనకు దయచేస్తాడు. సో ఎందుకు ఆ పని చేస్తాడంటే ప్రభువు మనల్ని ఆయన మహిమపరుస్తున్నాడని మనకు క్లియర్ కట్ గా చెప్పడానికి. ఎందుకనగా మనం గమనించవచ్చు, ప్రభువు మనకి మన శరీరాన్ని విడిచిపెట్టి ర్యాప్చర్ టైంలో మనం ఎత్తబడే సమూహంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆయన మనకు మహిష్ మనకు దయచేస్తాడో అప్పుడు మనం ఒక కామన్ గ్లోరీలో మనందరం మన విశ్వాసులైన ప్రభువుని నమ్మిన వారందరం ఒక కామన్ గ్లోరీలో ప్రభు యొద్దకు మనం వెళ్తాం. సో ఆయన మహిమా స్వరూపి గనక మనం మనల్ని కూడా ఆయన మహిమలో ఆయన పెంపొందించాలని ఆయన మనకు మహిమ శరీరాల్ని దయచేయబోచున్నాడు. సో ఆయన మా ఆయన అమూల్యమైన నిష్కలంకమైన రక్తాన్ని కేవలం మన కొరకు చిందించి ఉన్నాడు. ఎందుకు? ఆయనతో కూడా మనం పాలిభాగస్తులుగా ఆయనతో మనం ఎల్లప్పుడూ ఇటర్నల్ లైఫ్ ని మనం ఆయనతో జీవిస్తామని తండ్రి అయిన దేవుడు తమ ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఆయన మహిమ ఘనపరచుట కొరకు ఆయన మహిమ ఘనపరచుట కొరకు ఆయన మనకు గ్లోరిఫైడ్ బాడీస్ ని ఇస్తూ మనల్ని కూడా ఒక కామన్ గ్లోరీలో క్రీస్తు శరీరం ద్వారా మనల్ని ఏకస్తులుగా చేసుకుని ఉన్నాడు అన్నమాట. సో వీటిని మనం అన్నిటినీ గుర్తుపెట్టుకుని సంఘమంతయు సభ్యులందరూ ప్రతి ఒక్క విశ్వాసి ఐక్యతతో ఉండి ప్రభువుని ప్రభునామంకు ఎల్లప్పుడూ I mean ప్రభునామంకి ఎల్లప్పుడూ మహిమ కలుగులాగున మనం మన జీవితాల్ని మనం కొనసాగించాలి. సో యాజ్ ఏ కంక్లూజన్ గా మనం కామన్ గ్లోరీని ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోవాలి. సో ఈ ప్రేయర్ పాయింట్స్ ద్వారా మనం ఈ డే సిక్స్ ని fellowship week of prayer common గ్లోరీని మనం ముగించుకొని ఉందాం. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించును గాక.